ఓం భద్రం కర్ణే శృణుయామ దేవా భద్రం పక్షే శ్రీరంగైః స్వస్తినో పూషా విశ్వవేదా స్వస్తినో బృహస్పతిర్దధాతు. తదేవ లగ్నం దైవీ స్వస్తిరస్తనః స్వస్తిరమానుషేభ్యः ఊర్ధ్వం జగాతు మే సజన్నజన్నో అస్తు ద్విపదే ఏకం చతుష్పతిః. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశవ్యం ఉదామృతమశేషానః తదన్నేనాతిరోహతి. ఏతావానస్య మహిమ అథో జాయాగచ్చ పురుషః పాదో అస్యా విశ్వా భూతాని త్రిపాదశం సుతం దివిః. భద్రం కర్ణే శృణుయామ దేవా భద్రం.
కొట్టేనే.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే.
అవునా?
ఓం అఘోరే.
ముందట దానంత సైజు నువ్వు ఉన్నావు.
హనుమంతరావు గారు, గోవింద్ పటేల్ గారు,
మరి ఏదైనా చాలు ఉంటే కప్పుకుంటే
సుందరరావు శాల్ కప్పుతాడు.
చక్కగా విద్యార్థులు కూడా పీటీ టీచర్ గర్ల్స్ పిల్లలకు, ఆడపిల్లలకు కూడా ఏదైతే ఇప్పుడు మార్చ్ చేశారో చాలా చక్కగా చేశారో. అదేవిధంగా మీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు వచ్చి మీ సంఘానికి గతంలో కొందరు తప్పులు చేస్తున్నాం, వేల మంది మనం రైతులు సఫర్ అవుతా ఉన్నాం. 40-50 వేలు ఎవరో ఒకరు. ఇటువంటి వాళ్ళని నేను కూడా ఆఫీసర్లకు హెచ్చరిస్తా ఉంటాను. వాళ్ళంతా ఫ్రాడింగ్ చేసిన పోకుండా ఓ 50,000 పోయినాయి, 60,000 పోయినాయి అంటే ఎట్లా? లక్షలు లక్షలు. నాకేమో నీకేమో లక్షలు ఉన్నారు బాబు, నాకు 50,000 అంటే లెక్క అనిపిస్తుంది. ఆ విధంగా 60 లక్షలు 50 లక్షలు పెడితే అయినా మీ సొసైటీ సభ్యులు, మీ సొసైటీ చైర్మన్ బహుశా 25 లక్షలు కట్టినామని చెప్తా ఉన్నాను, సంతోషిస్తా ఉన్నాను. వాళ్ళకు పై ఆఫీసర్లు చెప్పి మీ కమిషన్ మీకు వచ్చేటట్టు మరి ఇప్పించడం జరిగింది. వచ్చిందా?
అట్లే రచిస్తారు. వాళ్ళ పేరు మీద మాకు కడిగేస్తాడు చెప్తాను.
నువ్వు మీ పేరు వస్తుంది ఎవరన్నా
రాలేదు సార్ మాకు.
మీ పేరు మీద వేసుకున్నారు, మీ పేరు మీద వస్తాయి. ఆ 10% 6% మీకే వస్తుంది. సంఘంకే ఇవ్వాలి, మినార్ పేరు మీద కాదు. వీళ్ళ కమిషన్ వీళ్ళకే రావాలి. ఇప్పుడు ఓడో కారోబారు పోయినోడో చేసిపోయిండయ్యా, దానికి వాడు కోర్టు పోయిండు, వాడు మీ సొసైటీ వాళ్ళు పోయిండు, వీళ్ళకేం సంబంధం రైతులకు? మార్కెట్ నేను చెప్తున్నాను, అర్థమైందా? మీరు తప్పులు చేయకుండా మార్కెట్ ఎంపీకి చెప్పినా నేను, మీ కమిషన్ మీకు వస్తాయి, ఆయన బాకీలు కూడా పోతాయి, మీరేమో రికవరీ చేయరు. సరే, ఏదేమైనా తప్పనిసరిగా మీరందరూ వచ్చినందుకు రైతులకు కానీ చదువుకోవడానికి కానీ రేపు 6 గ్యారెంటీలు ఇచ్చినామా? 6 గ్యారెంటీలు వస్తాయా? మరి కేసీఆర్ లెక్క కూడా అన్ని వస్తాయి, ధైర్యంతో ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఇల్లు లేవు.
అదే 10 ఏళ్ళు కట్టలే.
సార్, డ్రింకింగ్ వాటర్ సేమ్ లేదు సార్, వాటర్
వాటర్ ఉన్నాయని
ఇల్లే
ఒక్క ఇల్లు రాలేదు, అస్సలు రాలేదు.
సార్ మైక్ తీసుకో.
ఎక్కడ అంటున్నా కదా ఇల్లు రాలేదని.
పెన్షన్ ఒకటి బయటలో మాట్లాడితే
43 మంది పెన్షన్ ఉన్నాయి సార్. 43 మెంబర్స్.
సరే, ఇప్పుడు ఏం కావాలి నాకు? డ్రింకింగ్ వాటర్, నీళ్ళు అయితే మరి ఏం కావాలి?
డ్రింకింగ్ వాటర్ ఉంది సార్, బాగున్నాయి సార్, వాటర్ బాగున్నాయి. ఇల్లు లేవు.
కట్టుకొని వచ్చి నేను వచ్చి చూస్తే ఇక పాత ఏమైనా పోయినాయి కానీ కొత్త అన్నీ నేర్చుకోండి. పైసలు లేని మనకు అవసరం ఎంత ఉన్నది, ఎంత కట్టుకోవాలి, అంతకంటే ఏమన్నా అటు ఇటు అంటే కథమైతుంది. కాంట్రాక్టర్లు మన కొరకు అద్దిగా, పనులు ప్రజల కొరకు కావాలి.
ఇప్పుడు ఏమైతుంది సార్, ఎన్ఆర్జిఎస్ కింద అన్ని సీసీ రోడ్లు వస్తున్నాయి సార్, డ్రైన్స్ ప్రాబ్లం.
నో నో ఏవో గంగారెడ్డి అని పేరు, గంగారెడ్డి సార్ ఇంకా బాపు. ఇప్పుడు ఎన్ఆర్జీఎస్లో వచ్చిన పైసలు ఓన్లీ స్కూళ్ళలో బాత్రూమ్లు, మీ రైతులకు పోవటానికి ఎక్కడైనా మొరం రోడ్లు మొత్తం తప్ప no CC road.
ఫీల్డ్ రోడ్లు, ఇంతకుముందు అదే సార్.
CC road అడిగిన వాళ్ళకి సస్పెండ్ చేస్తాం, ఆఫీసర్కి అడిగిన వాళ్ళకి సస్పెండ్ చేస్తాం. మనం అందరం బాగా వెనుకబడ్డాం. ఇప్పుడు మనకు కావాల్సిన పనులే చేసుకుందాం అంతే. ఫస్ట్ డ్రింకింగ్ వాటర్, డ్రైన్స్, మొరం రోడ్లు ఎక్కడన్నా అది చూసుకోవాలి. ఎంత టైం పడుతుంది.
ఇప్పుడు మెయిన్
ఆడేమన్నా ఉన్నారు అంతా ఖాళీ చేసిండ్రు, మరి మీ ఊరు ఖాళీ అయినట్టు అయిపోయింది మా దగ్గర కూడా.
అవునవును.
సార్ అట్లా.